ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఫ్రెండ్స్, మనం ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్మగారి గురించి తెలుసుకుంటున్నామండి గత కొద్ది రోజులుగా. ఈ రోజు మరి మనం శ్రీ మధుకర్ గారికి విశ్వనాథ్ బాబాజీ గారు పెట్టిన పరీక్ష గురించి తెలుసుకుంటున్నాం. నిన్నటి క్లాసులో మరి ఆయన వెళ్ళిపోమనడం, ఈయన ఎంతో దుఃఖిస్తూ బాధిస్తూ, అంటే ఒక చూడండి, ఒక తల్లి ఒక పిల్లవాడిని పిల్లని కానీ మందలిస్తే ఎంత బాధపడతారో, అలాగే మరి విశ్వనాథ్ బాబాజీ గారు వెళ్ళిపోమన్నప్పుడు కూడా మధుకర్ గారు అలానే ఫీల్ అవుతూ ఉంటారు కదా. మరి ఆయన వెళ్ళిపోవడం, సరే నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నావు కదా, మరి నేను రమ్మంటే వచ్చేస్తావా అని మళ్ళీ వాళ్ళ గురువు గారు అడగడం, వచ్చేస్తాను అని ఆయన వెంట మళ్ళీ ఈయన చక్కగా వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ ఋషికేశానికి చేరుకుని అక్కడ కొన్ని రోజులు ఒక 6 మంత్స్ గడుపుతారండి. గడిపాక ఒక రోజు పొద్దుట ధ్యానం చేసుకున్న తర్వాత ఆ రోజంతా ఎందుకో ఈయనకి ఎప్పుడు కూడా ఈ ఇంద్రజాలిక హిమాలయాల్లోనే ఉండిపోవాలి అని అనిపిస్తుంది అనమాట శ్రీ మధుకర్ గారికి. నేను ఇంక ఇక్కడే ఉంటాను, నా గురువు వెంటే ఉంటాను, ఈ జీవితాన్ని నేను కొనసాగిస్తాను అని ఒక దృఢ నిశ్చయానికి వచ్చేస్తాడు. గురువులు సర్వాంతర్యాములు కదండి, మన మనసులో ఏముందో చెప్పకుండానే వాళ్ళు గ్రహించగలుగుతారు కదా. అప్పుడు విశ్వనాథ్ బాబాజీ గారు ఏం చేస్తారంటే, ఒక సాయంత్రం వీళ్ళిద్దరూ ధుని పక్కన కూర్చుని ఉండగా ఒక నెమ్మదిగా ఒక బాంబు పడేస్తారండి. ఏమని అంటే, మధు, నువ్వేం నేర్చుకోవాలో అంతా నేర్చేసుకున్నావు, నీ హృదయం ఇప్పుడు ఎలా ఉంది, పద్మంలాగా వికసించింది. నువ్వు ఇప్పుడు ఇంకా ఈ ఎత్తుల్ని వదిలేసి, అంటే ఈ హిమాలయ శిఖరాలని వదిలేసి నేల మీదకు బాహ్యంలోకి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్తారండి. త్వరలో నువ్వు నాకు వీడ్కోలు చెప్పేసి నువ్వు నీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళాలి అని అంటారండి. అంతే, ఆ మాట వినగానే ఇంకా శ్రీ అమ్మగారికి దుఃఖం పొంగి పొర్లిపోతుందన్నమాట. మరి ఆ మాట గురువు గారు చెప్పగానే ఈయన ఏమన్నారు, ఈయన వెళ్ళారా లేదా, ఈ పరీక్షకు అంగీకరించారా లేదా అన్న విషయాలని ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. Welcome to my channel Sunitha Garapati spirituality @1051. నన్ను కన్న నా తల్లిదండ్రుల పాదపద్మాలకి, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఫ్రెండ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలని కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అప్పుడు వెంటనే ఇంకా మధుకర్ గారు ఏమంటారంటే, బాబాజీ నన్ను జిత్తులు మోసముతో కూడి ఉన్న ఈ ప్రపంచంలోకి పంపించేయాలని మీరు అనుకుంటున్నారా? ఇక్కడ ప్రతివాడు కూడా డబ్బు వెనకాలే పరిగెడుతూ ఉంటాడో, ఎక్కడ లోభమే పరిపాలించే చక్రవర్తి అక్కడికి ఉన్నాడో అక్కడికి నన్ను వెళ్ళమంటారా అని అడుగుతారండి. అంతేకాకుండా ఈ దివ్య భూమి మీద ఏ బాధ్యత లేకుండా ఎప్పటికీ ఎందుకు తిరుగుతూ ఉండకూడదు? నేను మిమ్మల్ని ఎక్కువ సతాయించనని మాటిస్తున్నాను. నేను దూరంగానే ఉంటాను, మీరు పిలిచినప్పుడే మీ దగ్గరికి నేను వస్తూ ఉంటాను అని అభ్యంతరం వెళ్ళబుచ్చుతూ గబాలున సిగ్గు ఎగ్గు రెండూ వదిలేసి వెక్కి వెక్కి వేడ్చేస్తారండి. అంతే కదా మరి, అసలు అక్కడే ఉండిపోదాం, నాకు ఏ బాధలు చీకులు చింతలు లేకుండా ఎటువంటి ఎందుకు నేను ఇలాగా ఈ దివ్య భూమి మీద తిరుగుతూ ఉండాలి అని అనుకున్నారు. అలాంటి ఆయన మరి ఇలా చెప్పేటప్పటికి ఏమవుతుందండి, జిత్తులు మోసంలో ఉన్న ప్రపంచంలోకి నన్ను పంపించదలుచుకుంటున్నారా? ఎప్పుడూ కూడా డబ్బు వెనకాలే పరిగెడుతూ ఉంటారు మానవులు, ఎక్కడైతే లోభమే పరిపాలించే చక్రవర్తి ఉందో అక్కడికి నన్ను వెళ్ళమంటారా అని అడిగేసి ఇంకేడ్చేస్తారండి. ఏడ్చేటప్పటికి విశ్వనాథ్ బాబాజీ గారు ఏమంటారంటే, నువ్వు ముందు కుదుట పరుచుకో, ఎందుకంటే నీకు తెలుసు నేను చాలా అరుదుగానే శిష్యుల్ని స్వీకరిస్తానని. నిజమే కదండి, నిన్ను గ్రహించినది శ్రీ గురువు గారి యొక్క ఆజ్ఞ వలన నేను నిన్ను శిష్యుడిగా స్వీకరించాను. నిన్ను రూఢిగా నేను ప్రేమిస్తూనే ఉంటాను, నిన్ను సంరక్షిస్తూనే ఉంటాను కూడా. కానీ ఆయన అంటే శ్రీ మహావతార్ బాబాజీ గారు కోరికకు వ్యతిరేకంగా మాత్రం నేను చెయ్యలేను. ఎందుకు అంటే 3.5 ఏళ్ల శిక్షనే నన్ను ఇమ్మన్నారు. ఆ శిక్షణ తర్వాత నిన్ను తిరిగి లోకంలోకి పంపించాలన్నదే ఆయన కోరిక. అందువల్ల నీకు ఆయన ఒక బోధనా లక్ష్యాన్ని యోచించి ఉంచారు. అంటే నీ జీవితానికి ఒక బోధనా లక్ష్యం అనేది ఉంది. అది కాక నువ్వు ఇంత స్వార్థపరుడివి, అలాగే సంకుచిత మనస్కుడివి ఎలా అయిపోయావు అని అడుగుతారండి విశ్వనాథ్ బాబాజీ గారు. ఎందుకంటే నాగరికము అని చెప్పుకునే ఈ లోకంలో భాగమైన బాధ, దుఃఖం అనే వాటి గురించి నువ్వు నిజంగా భయపడుతున్నావా? మరి యోగులకు అలాంటి విషయాలు ఎటువంటి భయము బాధ ఉండదు కదండి అసలు. ఈ ప్రపంచంలో మంచి వాళ్ళు అలాగే శ్రద్ధాళువులు కూడా ఉన్నారు. వాళ్ళని నీ జ్ఞానంతో వాళ్ళు లాభపడతారుగా. గర్విష్ఠులు, అహంకారులు అయిన సన్వియుక్త విజ్ఞాన బోధకులు పతీతులు అయిపోతారు కదా. ఆ ముద్ర వేసిన వాళ్ళను కూడా నువ్వు సరైన సాధనాలను సమకూరిస్తే ఉచ్చతర చైతన్య స్తరాలకు వాళ్ళు ఎగబాకగలిగే గొప్ప వత్తాసు వాళ్ళకు లభిస్తుంది. కాబట్టి నువ్వు ఈ లోకంలోకి వెళ్ళాలి, మనుషుల మధ్యకి వెళ్ళాలి అని చెప్తారు. నిజమే కదండి, ఎందరో అజ్ఞానం చేత మేము ఎంతో పతితులం అయిపోయాము అని గర్వంతో అహంకారంతో ఉంటారు. కానీ ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండమని మొక్క మనకి చెప్తుందండి. నిజంగా అంతటి జ్ఞానాన్ని సంపాదించిన వాళ్ళకండి వాళ్ళు నిగర్వులుగా ఉంటారు, ఎటువంటి గర్వానికి పోరు. ఎందుకంటే అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగే ఉంటుంది, ఏమీ లేని విస్తరి ఏమవుతుందండి, గాలికి ఎగిరి పడుతుంది అంటారు. ఈ సామెత ఈ విషయంలో మనకి చాలా బాగా సమన్వయం అవుతుంది అనమాట. అందువల్ల నువ్వు ఇటువంటి లోబులు, ఇటువంటి చెడ్డవాళ్ళ గురించి నువ్వెందుకు భయపడుతున్నావు? మంచి వాళ్ళు ఉన్నారు, ఆధ్యాత్మిక పరంగా ఎదగాలి అని శ్రద్ధతో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు వాళ్ళని కొంచెం అంటే కొంచెమైనా వాళ్ళని ఏ స్థితికి వెళ్ళాలో ఆ స్థితికి నువ్వు తీసుకెళ్ళగలుగుతావు కదా, వాళ్ళ గురించి నువ్వు ఎందుకు ఆలోచించవు అని ఇక్కడ గురువు గారు చెప్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళందరూ రోగిష్టులని నువ్వు అనుకున్నావనుకో, మరి నిజానికి రోగిష్టులకే కదా మందు కావాలి, డాక్టర్ అవసరం కదా. అందుచేత మిగతా మానవ జాతితో నువ్వు కూడా కలిసిపోయి వాళ్ళ మీద జాలిని అలాగే నెనురుని చూపించు అని చెప్తున్నారండి. ఎందుకంటే ప్రతి జీవిని నిర్వాణానికి నడిపించేదాకా నేను మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉండాలని బోధిసత్వుడు ఒక శపథం చేశారంటండి. ప్రతి జీవి నిర్వాణం పొందాలి, మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తకూడదండి. నిర్వాణం ఇంకా మళ్ళీ జన్మ అనేది లేకుండా పోవాలి. అలా అయ్యే వరకు కూడా మళ్ళీ మళ్ళీ నేను జన్మ ఎత్తుతూనే ఉంటాను అని బోధిసత్వుడు శపథం చేశాడండి. మరి ఆ శపథానికి ఎంత ఉన్నతమైన ఆదర్శమైందో నీకు తెలుసు కదా ఆ శపథం. మరి అలాంటప్పుడు నువ్వేమనుకుంటున్నావో చెప్పు నాయనా అని బాబాజీ గారు అంటారండి. అప్పుడు ఈయన సంభాళించుకుని శ్రీ అమ్మగారు, నాకేమేది ఎక్కువగా ఇష్టం కాదు అసలు ఇలాంటివి ఏమిని, కానీ మీరు శ్రీ గురువు గారు ఏది కోరుకుంటున్నారో అదే నేను చేస్తాను అని ఆయన చెప్తారు. అప్పుడు చెప్పిన వెంటనే మంచి కుర్రాడివి, నీ నుంచి ఆవేశభరిత విస్ఫోటనం వస్తుందని అనుకున్నాను నేను, కానీ చాలా పూర్తిగా సరైన సమాధానమే చెప్పావు. నువ్వు దీనితో అంటే ఈ నిర్ణయంతో నువ్వు బాగా సర్దుకుపోయావని అర్థమైంది, మంచిది నాయనా అని బాబాజీ గారు పలుకుతారండి. కానీ బాబాజీ నాకు ఒక్క ప్రశ్న ఉంది, దాన్ని నేను మిమ్మల్ని అడుగుతాను, దాని అర్థం ఏంటి అంటే మిమ్మల్ని మళ్ళీ చూడటం అంటూ ఉంటుందా లేక ఇంతటితో పరిసమాప్తమా అని అడుగుతారండి. కాదు నాయన, అలాగ కానే కాదు, నువ్వు నన్ను చూస్తావు, నేను అవసరం అనుకున్నప్పుడల్లా నిన్ను కలుసుకుంటాను, కానీ ఈ సంపర్కం అంటే ఈ కలయిక కలలో గాని లేదంటే ధ్యాన సమయంలో గాని ఉంటుంది.
నువ్వు ఎప్పుడు ఎక్కడికి రావాలో కూడా నేను చెబుతూ ఉన్నాను అని చెప్తున్నారండి. అంటే ఆస్ట్రల్ గా మాత్రమే నిన్ను కలుస్తాను కానీ భౌతికంగా కలవడం అనేది జరగదు అని ఇక్కడ ఇండైరెక్ట్ గా మనకి ఇక్కడ గురువు గారు మధుకర్ గారికి చెప్తున్నారండి. నువ్వు వివిధ మతరీతులు ఎన్ని ఉన్నాయో వాటిలో సాధ్యమైన వాటినన్నింటి బోధనలతోనూ నువ్వు సుపరిచితుడు కావాలి అని చెప్తున్నారు. అంటే ఎన్ని మతాలు ఉన్నాయి, వాటిలో ఎన్ని బోధనలు ఉన్నాయో అవన్నీ నువ్వు తెలుసుకోవాలి అని చెప్తున్నారు. ఇప్పటికి బాగా ప్రతిష్టాపితమైన ఆశ్రమాల్లో కూడా నువ్వు కొంచెం సమయాన్ని గడపాలి అని చెప్తున్నారండి. ప్రసిద్ధులు అలాగ కాని వారు అయినా వివిధ గురువులను కూడా కలుసుకోవాలి. అంటే ఎంతో గురువు తెలిసిన అంటే వాళ్ళు ఎంతో పేరు ప్రఖ్యాతులున్న గురువుల్ని కలవాలి. అలాగే కొందరు ఎటువంటి పేరు ప్రఖ్యాతులు లేని గురువులు కూడా ఉన్నారంటండి. వాళ్ళను కూడా నువ్వు కలుసుకోవాలి అని ఇక్కడ చెప్తున్నారండి. ఎవరిని కలుసుకోదలుచుకోవాలనుకుంటున్నావో, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో నువ్వే ఎన్నుకోవచ్చు, అది నీ ఇష్టమే. కానీ తప్పనిసరిగా నువ్వు మాత్రం కొంత సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం ఉంది. వాటిలో ముఖ్యమైనది ఒకటి రామకృష్ణ మఠము, రెండవది వచ్చి నీ శిక్షణ చివరి కాలంలో కలవలసిన వాళ్ళలో j krishnamurthy గారు ఒకరు అని చెప్తారు. వీళ్ళు ఈ రెండు కంపల్సరీ అని ఆయనే సూచించేశారండి. తిరిగి వెళ్ళిన తర్వాత మళ్ళీ నువ్వు మామూలు బట్టలే కట్టుకో, అందరిలాగానే బతుకు. ఎన్నో విశిష్ట సామర్థ్యాలు, ప్రత్యేక జ్ఞానం ఉన్నవాడిగా నువ్వు నిన్ను ప్రకటించుకోవద్దు. కానీ ఈ రోజుల్లో చూడండి మాస్టర్స్, ఇంత తెలిస్తే నాకు అంత తెలుసు, రవ్వంత తెలిస్తే సముద్రం అంత తెలుసు అని చెప్పుకుంటారు. కానీ ఇంత తెలిసినా కూడా నిన్ను నువ్వెప్పుడు ప్రకటించుకోవద్దని చెప్తున్నారండి. అటువంటి ప్రయత్నం కూడా చేయొద్దు అంటున్నారు. ఎందుకంటే ఎవరి దీనిని అంతటినీ కూడా నువ్వు రహస్యంగానే ఉంచుకోవాలి. ఎవరైనా నీకు ప్రత్యేకమైన దక్షతలు ఉన్నాయని ఎవరైనా తెలుసుకుంటే మాత్రం వాళ్ళను కూడా ఈ విషయం మీద మౌనంగానే ఉండమని, దాన్ని ఎక్కడా కూడా ప్రచారం చేయొద్దని చెప్పమని చెప్తున్నారండి. చాలా ఏళ్ల వరకు నువ్వు బోధనా పని తీసుకోవద్దు, అంటే నువ్వు నేర్చుకునే విషయాలన్నీ కూడా బోధించొద్దు అని చెప్తున్నారు. కానీ నువ్వు ఆ పనిని చేయవలసి వచ్చినప్పుడు నీకు మాత్రం అనుమతి ఇవ్వడం అనేది జరుగుతుంది. అది నీకే అర్థమవుతుందిలే, అప్పుడు నీ శిక్షక స్థితి ప్రారంభమవుతుంది అని చెప్తున్నారు. అంటే ఇంకా పరిపక్వానికి రావాల్సిన సమయం ఉంది, ఆ సమయం వచ్చినప్పుడు మాత్రమే ఆ స్థితి నీకు కలుగుతుంది అని చెప్తున్నారండి. దాని తరువాత కూడా నెమ్మదిగానే దాన్ని కొనసాగించాలి. శ్రద్ధగా జిజ్ఞాసులు ఎవరైతే ఆ జ్ఞానాన్ని సంపాదించాలి అనుకుంటారో వాళ్ళకి ఏ ప్రచారము లేకుండా, అలాగే పెద్ద అనునాయుల వర్గాన్ని ఆకట్టుకోవాలనే ప్రయత్నం కూడా ఏది చేయకుండా బోధించు అని చెప్తున్నారండి. వెనకాల ఫాలోవర్స్ ఉండాలని అనుకోవద్దు. అనునాయులు అంటే వాళ్ళే కదా మరి.
ఎవరు కావాలని కోరుకుంటారో వారికి మాత్రమే నేర్పమంటున్నారండి. అడగకుండా అన్నం కూడా పెట్టకూడదు అంటారు కదా, అలా అన్నమాట ఇక్కడ. అంతేకాకుండా ఈయన ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనకి విశ్వనాథ్ బాబాజీ గారు, ఎందుకు పనికిరాని నేల మీద వ్యర్థమయ్యే వేల బీజాలు మనం నాటడం కంటే సారవంతమైన నేల మీద కొన్ని విత్తనాలు నాటినా చాలు కదా, అదే మనకు ముఖ్యం కదా అని చెప్తున్నారు. అంతే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎన్నో విత్తనాలు బంజరు భూముల్లో నాటితే అక్కడ మొలకలు వస్తాయా? రావు కదా. అదే 4 విత్తనాలు తీసుకొచ్చి సారవంతమైన నేలలో వేస్తే ఆ 4 విత్తనాలే మొలకెత్తి అవి మహావృక్షాలయ్యి ఎంతో మందికి, పక్షులకి, జంతువులకి, మానవులకి ఆక్సిజన్ ఇస్తున్నాయి, కార్బన్ డైఆక్సైడ్ పీల్చు, ఎంతో విధాలుగా మనకి ఉపయోగం ఉంటుందా లేదా చెప్పండి. అదే ఇక్కడ చెప్తున్నారనమాట. అప్పుడు మధుకర్ గారు ఒక ప్రశ్న అడుగుతారండి. బాబాజీ, నాకు ఒక గంభీరమైన సమస్య ఉంది. అదేంటంటే మా తల్లిదండ్రులు నాకు ఒక అమ్మాయిని చూసి భార్యగా కట్టబెట్టొచ్చు కదా, మరి నేనేం చెయ్యాలి అని అడుగుతారండి. అంటే ఈయనకి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, ఆ జన్మ బ్రహ్మచారిగానే ఉండిపోవాలనుకుంటారు. కానీ ఇక్కడ శ్రీ గురుబాబు బాబాజీ గారి ఆత్మ ఎలా ఉంది, ఆనతి అనే ఒక ఆజ్ఞ ఎలా ఉంది అంటే, నువ్వు బాధపడవలసిన పనేమీ లేదు, ఏదీ కుదరదు అంటే నువ్వు పెళ్లి చేసుకోవాలి. కానీ నేను నీకు చెప్పొచ్చేది ఏమిటంటే, మన శ్రీ గురువు గారైన మహావతార్ బాబాజీ గారి కోరిక ప్రకారం నువ్వు చివరికి పెళ్లి చేసుకుని పిల్లల్ని కని అలాగే గృహస్థుగా బతకాలని ఆయన కోరిక అంటండి. అందరికీ నువ్వు ఉదాహరణ ప్రాయంగా నిలవాలి. అంటే సంసారంలో కూడా నిర్వాణం పొందొచ్చు, ఉండి అదే బ్రహ్మచారిగానే ఉండక్కర్లేదు అన్న విషయాన్ని అందరికీ ఆదర్శప్రాయంగా నువ్వు నిరూపించవచ్చు ఇలా చేయడం వల్ల అని చెప్తున్నారండి. నెక్స్ట్ చూడండి, ఉత్తమ చైతన్య స్తరానికి చేరుకోవాలంటే సన్యాసే కావలసిన అవసరము అనుకునే వాళ్ళు ఉన్నారు కదండి, అది కాదని రుజువు చేయొచ్చు నువ్వు ఈ విధంగా చేయడం వల్ల అని చెప్తున్నారు. మన ఇది వరకు అంటండి శ్యామచరణ లహరి గారు ఉన్నారు, లహరి మహాశయులు అంటారు. ఆయన చాలా ఏళ్ల క్రితం అంట ఈ పని చేసి చూపించారంట. అంటే పెళ్లి చేసుకుని ఆయన కూడా సంసార వైవాహిక జీవితాన్ని గడిపారనమాట, నిరూపించారంటండి. ఇప్పుడు కూడా నువ్వు చేసి చూపించాల్సిందే తప్పదు అని చెప్తున్నారంట. అది కాక నువ్వు పెళ్ళాడే వ్యక్తి అంటే తను ఎవరైతే సహచరిని భార్యగా వస్తుందో తను ఈయన యొక్క మనస్సుని పరిపక్వం చేయడంలో తగిన పాత్రని నిర్వహిస్తుందంట. ఆవిడ ఎక్కడ ఈయన జీవితంలోకి తారసపడుతుంది అంటే j krishnamurthy గారితో ఈయనకి సంభవించే సాహచర్యంలో ఆమె ఈయన జీవితంలోకి వస్తుందంటండి. అక్కడ ఉంది ఈయన కోసం సహచరిని వేచి ఉందన్నమాట.
సరే, ఇంక నేను వేరే ఇతర విషయాలు చాలా వాటిని చిన్న చిన్న వివరాల దాకా కూడా నేను j krishnamurthy గారితో ఆల్రెడీ నేను విచారించాను, చర్చించాను. ఆ మర్నాడు ఋషికేశ్లో నువ్వు రైలు ఎక్కు, బాబాజీ కొంత డబ్బు ఇచ్చారండి. డబ్బు ఇచ్చాక ఆయన ఒక రైలు ఎక్కుతారు రిషికేష్ నుంచి. అక్కడికి ఈయన ఢిల్లీకి వెళ్తారనమాట. అక్కడ అగర్వాల్ అని ఒకరు ఉన్నారు, ఆయన అడ్రస్ ఇస్తారు విశ్వనాథ్ బాబాజీ గారు. ఆ అడ్రస్ తీసుకుని వెళ్ళి అగర్వాల్ అని కలుసుకో అని చెప్తారండి. ఈయన ఎందుకంటే అగర్వాల్ గారి దగ్గర ఈయన తాళవ్య క్రియ నేర్చుకోవాలంటండి. ఆ క్రియని ఆయన నేర్పమని ఆయన్ని ఆ విశ్వనాథ్ బాబాజీ గారు పురమాయించారనమాట. తరువాత త్రివేంద్రానికి వెళ్ళు, అక్కడి నుంచి త్రివేంద్రానికి వెళ్ళడానికి నీకు అగర్వాలే టిక్కెట్లు మరికొన్ని పైసలు కూడా ఇస్తాడు అని చెప్తారండి. మొట్టమొదటిసారిగా బాబాజీ గారు ఇవన్నీ చెప్పి ఆయన కౌగులించుకుంటారు. వెంటనే శ్రీ మధుకర్ గారికి కళ్ళల్లోంచి నీళ్లు నిండుతూ ఉండగా అలా ఏడుస్తూ ఆయన విడిచి బయటకు వచ్చేస్తారనమాట. ఢిల్లీలో రైల్వే స్టేషన్ నుంచి బయటికి వెళ్ళగానే గేట్ దగ్గర అగర్వాల్ గారు ఉన్నారు కదండి, ఆయన ఆల్రెడీ ఈయన కోసం ఎదురు చూస్తూనే ఉన్నారంట. మీరు వస్తున్నారని బాబాజీ నాకు వార్త పంపించారు, నేనే అని అతను పరిచయం చేస్తున్నాను. ఆయన గ్రేటర్ కైలాస్లో ఉన్న అతని ఇంటికి ఈయన కారులో తీసుకుని వెళ్తాడండి. మర్నాడు ప్రొద్దున్న ఈయనకి ఆ తాళవ్య క్రియ ఏదో ఉందో అది దాన్ని నేర్పుతాడు. తర్వాత సాయంత్రానికి దర్జీ దగ్గర నుండి 2 జతల ప్యాంటు చొక్కాలు పట్టుకుని వచ్చి శ్రీ మధుకర్ గారికి ఇస్తారండి. ఎందుకంటే ఇవి బాబాజీ సూచనలు అన్నమాట. మీరు వేసుకున్న బ్రహ్మచారి బట్టలు విడిచిపెట్టేసి వీటిని వేసుకోండి, మీకోసం ఒక చెప్పుల జత, ఒక సంచి కూడా నా దగ్గరే ఉన్నాయని అగర్వాల్ గారు అంటారంట. మూడో రోజున మద్రాసుకు పోయే ఆ రైల్లో వెళ్ళటానికి స్లీపర్ టికెట్ కూడా ఒకటి ఈయన చేతికిచ్చి కొంచెం డబ్బు కూడా శ్రీ అమ్మగారికి అగర్వాల్ గారు సమకూర్చుతారు. మద్రాసు చేరుకున్న తర్వాత మీరు అక్కడి నుంచి త్రివేంద్రానికి టికెట్ కొనుక్కోండి అని చెప్తారంట. బాబాజీ చెప్పింది గుర్తు పెట్టుకోండి, పూర్తిగా సాధారణంగానే మీరు పనిచేయండి. ఎందుకంటే మీ ఆధ్యాత్మికమైన మొగ్గుదలలన్నిటినీ కూడా ఎప్పుడూ పైకి కనిపించనీయకుండా చుట్టబెట్టి దాచేసుకోవాలి అని చెప్తున్నారండి. ఎందుకంటే ఆధ్యాత్మిక అభ్యాసాలను రహస్యంగా ఉంచాలి. ఇది శ్రీ గురు బాబాజీ గారి ఆజ్ఞ. ఇవన్నీ మీరు గుర్తు పెట్టుకోండి అని చెప్పి మద్రాసు మెయిల్లో ఈయన ఎక్కించి వీడ్కోలు చెప్తూ అగర్వాల్ గారు శ్రీ గురు బాబాజీకి జై అని నెమ్మదిగా పలుకుతారు. ఇది ఫ్రెండ్స్ త్రివేంద్రానికి ఈయన తిరుగు ప్రయాణం ఎలా జరిగింది, మరి ఈయన పెట్టిన పరీక్ష ఏంటి అన్నది ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాము. మరి రేపు నెక్స్ట్ క్లాస్లో లక్ష్య సిద్ధి కోసం సన్నాహాలు, ఈయన లక్ష్యాన్ని సిద్ధించడానికి కొన్ని సన్నాహాలు జరుగుతాయి. ఆ సన్నాహాలు ఏంటి అన్న విషయాలని మనం తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.